Hi everyone, general elections two thousand twenty ఫోర్కు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవడానికి మనకి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఫామ్ థర్టీన్ ఏ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా form thirteen B small size cover ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా thirteen C big size cover ఇవ్వడం జరుగుతుంది. బ్యాలెట్ పేపర్ ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఫామ్ థర్టీన్ ఏకు సంబంధించి డీటెయిల్స్ ఫిల్ చేయవలసి ఉంటుంది. మన యొక్క పోస్టల్ బ్యాలెట్ యొక్క సీరియల్ నెంబర్ మరియు కాన్స్టిట్యుయెన్సీ నేమ్, నెంబర్ తదితర వివరాలను ఎంటర్ చేయవలసి ఉంటుంది. సిగ్నేచర్ ఆఫ్ ఎలక్టర్ వద్ద మన యొక్క సిగ్నేచర్ చేసి డేట్ మరియు అడ్రస్ రాయవలసి ఉంటుంది. అంతేకాకుండా గెజిటెడ్ ఆఫీసర్ చే అటెస్టేషన్ చేయించాలి. ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద ఫామ్ థర్టీన్ ఏ డేటా అంతా ఫిల్ చేసి ఎలక్టర్ సిగ్నేచర్ చేసి గెజిటెడ్ ఆఫీసర్ చే అటెస్టేషన్ చేయించిన తర్వాత దీన్ని మనము మడత పెట్టాలి. So form thirteen A ready చేయడం జరిగింది. డేటా అంతా ఫిల్ చేయాలి. పోస్టల్ బ్యాలెట్ యొక్క నెంబర్ను, సీరియల్ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. పోస్టల్ బ్యాలెట్ యొక్క సీరియల్ నెంబర్ మనకి పోస్టల్ బ్యాలెట్ పేపర్ పైన, బ్యాలెట్ పేపర్ పైన మనకి సీరియల్ నెంబర్ వద్ద కనిపిస్తుంది. సో పోస్టల్ బ్యాలెట్ యొక్క serial number, constituency name, number రాసి గెజిటెడ్ ఆఫీసర్ చే సైన్ చేసిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేయాలి. తర్వాత బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ పేపర్లో మీరు ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నారో వారికి ఎదురుగా టిక్ మార్క్ చేయాలి. సో వీడియోలో చూపించిన విధంగా పై గీతకి కింద గీతకి తాకకుండా రెండు లైన్ల మధ్యలో వెయ్యాలి. మీకు మీకు బ్యాలెట్ పేపర్ ఈ విధంగా కనిపిస్తుంది. ముందుగా క్యాండిడేట్ నేమ్ కనిపిస్తుంది, క్యాండిడేట్ ఫోటో కనిపిస్తుంది, క్యాండిడేట్ యొక్క సింబల్ కనిపిస్తుంది.
ఈ యొక్క బ్యాలెట్ పేపర్ అనేది డమ్మీ పేపర్. ఇది బ్యాలెట్ పేపర్లో మన యొక్క పార్ట్ నెంబర్ మరియు ఓటర్ లిస్టులో గల మన యొక్క సీరియల్ నెంబర్ రెండు కూడా రాయవలసి ఉంటుంది. సో బ్యాలెట్ పేపర్లో మీరు ఫిల్ చేయవలసిన డేటాను ఫిల్ చేసిన తర్వాత, అదేవిధంగా మీ యొక్క ఓటును టిక్ మార్క్ ద్వారా తెలియజేసిన తర్వాత ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత బ్యాలెట్ పేపర్లో డీటెయిల్స్ ఎంటర్ చేసి ఓట్ క్యాస్ట్ చేసిన తర్వాత థర్టీన్ బి స్మాల్ కవర్లో దాన్ని పెట్టాలి. పెట్టేసి సీల్ చేయాలి. Thirteen B small size cover మీద అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నేమ్ నెంబర్ రాయాలి. అదేవిధంగా పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ నేమ్ రాయాలి. పోస్టల్ బ్యాలెట్ యొక్క సీరియల్ నెంబర్ను రాయాలి. సో ప్రీవియస్లీ మనం తయారు చేసుకున్నటువంటి థర్టీన్ ఏ డిక్లరేషన్ ఫామ్ని మరియు బ్యాలెట్ పేపర్ పెట్టిన థర్టీన్ బి స్మాల్ సైజ్ కవర్ని ఈ రెండింటిని కలిపి విడివిడిగా థర్టీన్ సిలో థర్టీన్ సిలో పెట్టి సీల్ చేయాలి. థర్టీన్ సి కవర్ మీద మనము రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క అడ్రస్ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా సిగ్నేచర్ ఆఫ్ the sender వద్ద మన యొక్క సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఇది పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కాస్టింగ్ చేయు విధానము. సేమ్ ఇదే ప్రాసెస్లో అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ముందుగా థర్టీన్ ఏ డిక్లరేషన్ను ఫిల్ చేసి గెజిటెడ్ ఆఫీసర్ చే అటెస్టేషన్ చేయించాలి. తర్వాత బ్యాలెట్ పేపర్పై ఓట్ క్యాస్ట్ చేసి ఆ బ్యాలెట్ పేపర్ను థర్టీన్ బి చిన్న సైజు కవర్లో పెట్టాలి. తరువాత చిన్న సైజు కవర్లో పెట్టిన బ్యాలెట్ పేపర్ ఉన్న కవర్ను మరియు ఫామ్ థర్టీన్ ఏను సపరేట్గా థర్టీన్ సి థర్టీన్ సి కవర్లో పెట్టేసి సీల్ చేసి ఫెసిలిటేషన్ సెంటర్లో పెట్టిన బాక్స్లో ఈ థర్టీన్ సి కవర్ను వేయవలసి ఉంటుంది.